మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ पिछड़ा उसे ज्यादा प्राथमिकता प्रधानमंत्री धन धान्य कृषि योजना इस योजना पर चौबीस हजार करोड़ रुपए किसानों के कल्याण के लिए कृषि व्यवस्था గౌరనీయులు పెద్ద శ్రీ సంజాల వదరాజు రెడ్డి గారికి అలాగే వేదిక నెలకెళ్ళినటువంటి గ్రామ సర్పంచ్కి అలాగే పెద్దలకి అధికారులకి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలతో తెలియజేస్తున్నాను అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి రైతు సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి రోజు రైతుకి సహాయంగా పెట్టుబడిలో భాగంగా ప్రభుత్వం ప్రతి రైతుకి అంటే పది సెంట్లు ఉన్నటువంటి ప్రతి రైతు కుటుంబానికి కూడా ఈరోజు ప్రభుత్వం తరఫున ఇరవై వేల రూపాయలు శాంక్షన్ చేయటమే కాకుండా మొదటి విడత డబ్బుని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతా ఉంది ఈరోజు ఈ యొక్క సాయం ఏదైతే ఉందో అది మీరు దేనికైనా కూడా దాన్ని ఖర్చు పెట్టుకోవచ్చు ఎందుకంటే ప్రభుత్వం రెండు రకాలుగా సాయం అందిస్తుంటుంది కొన్ని వస్తు రూపాయినా ఇస్తుంటుంది ఇది నగదు రూపాయన ఇచ్చే సాయం వస్తు రూపాయిన ఇచ్చేది మీరు చూస్తుంటారు మీకు విత్తనాలు కానివ్వండి ఎరువులు కానివ్వండి లేకపోతే యంత్ర సామాగ్రి కానివ్వండి ఇరిగేషన్ ఎక్విప్మెంట్ కానివ్వండి కరెంట్ కానివ్వండి ఇవన్నీ కూడా వస్తువు ఇచ్చినటువంటి సబ్సిడీలు దీంతో పాటు మిగతా అవసరాలకి ఉపయోగపడాలి ఎందుకంటే ఈ వస్తువు కాదు రాదు మీరు దేనికైనా ఖర్చు పెట్టుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది తద్వారా మీకు పెట్టుబడిలో సాయంగా ఉంటూ మీరు అత్యధిక దిగుబడి సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది ఈరోజు ఇప్పటికే బదుటి విడుదల అంతా కూడా మీకు జమ జరుగుతూ ఉంది మీకు ఆల్రెడీ కొంతమంది మెసేజ్ కూడా వచ్చి ఉన్నాయి సాయంకాలం రాత్రికల్లా కూడా అందరికీ కూడా వచ్చే ఏర్పాటు జరిగింది అయితే ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి ఒకటి అర్హత ఉంది ఏ ఏ రైతుకు వస్తుంది అనేటువంటిది మీకు గ్రామంలో అలాగే ఆర్ఎస్కేలో మనం పొందుపరచడం జరిగింది మీ అందరికీ కూడా తెలుసు ఎవరికైనా ఒకవేళ మీ పేరు లేకపోయినట్టయితే ఆ వివరాలను వెంటనే రైతు భరోసా కేంద్రాల్లో కానివ్వండి ఇప్పుడు ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ లేకపోతే అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ ఇచ్చినట్టయితే వాటిని సరిచూసుకుని మళ్ళా అది ఎందుకు రాలేదు లేకపోతే ఏదైనా పొరపాటు జరిగింది అనేది సరి చేసుకుని మీకు అందజేయడం జరుగుతుంది అయితే అలాగే కొన్ని బ్యాంక్ అకౌంట్లు మీరు నాన్ ఆపరేటివ్ గా ఉండడం వల్ల అంటే ఆరు నెలలు పైబడి ఏదైనా ఒక బ్యాంక్ అకౌంట్ మీరు దాంట్లో డబ్బు వేయటం కానీ తీయటం కానీ జరగకపోయినట్టయితే అది నాన్ ఆపరేటివ్గా బ్యాంకు దగ్గర నమోదై ఉంటుంది అటువంటి బ్యాంకుని మీరు ఇట్లా జమ చేసినప్పుడు ఆ యొక్క అకౌంట్లో జమ కావు ఎందుకంటే అది నాన్ ఆపరేటివ్గా మీ బ్యాంకు వాళ్ళు చేసి ఉంటారు అలాంటిది ఏదైనా ఉన్నట్టయితే ఒకసారి మీ బ్యాంకుకు వెళ్ళి అక్కడ మీ వివరాలు ఇచ్చి మళ్ళా దాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మళ్ళా వెంటనే ఈ సొమ్ము మీకు పడటం కూడా జరుగుతుంది అలాగే ఏదైనా సమస్య ఉన్నట్టయితే రేపటి నుంచి కూడా జరుగుతుంది దాంట్లో ఎవరికైనా రాకపోయినా కూడా ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా ఒక దరఖాస్తు రూపాయలు ఇచ్చినట్టు వాటిని పూర్తిగా పరిశీలించి వాటిని కూడా మనం సనిచేసేటట్టు ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను అన్నదాతో సభ్యోత్సవం చూసడానికి ప్రభుత్వానికి వచ్చిన నియోజకవర్గానికి వచ్చిన కలెక్టర్ గారికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం మరి భారతదేశం మొత్తం మీద ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది భారతదేశంలో మన ప్రధానమంత్రి గారు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఈ లాంగ్ చేయడం జరిగింది కాబట్టి రైతులందరూ కూడా మనం ఆలోచించుకొని మా పాత పంటలకే అవగా ధోరణి వదిలిపెట్టేసి నాకు తెలిసి భీవంగా చాలా మంది నాకు మిత్రులు కూడా ఒక్కొక్క ఏడు లక్షలు ఎనిమిది లక్షలు అసలు భీ మార్కెట్ ఒక అరటి చిన్న ఒక పెద్ద మార్కెట్ అయిపోయింది ఒక ఇరవై సంవత్సరాలుగా ఏం లేదు అటువంటి పరిస్థితులు వెళ్ళేటప్పుడు రైతులందర మార్పు జనా పాత పంటల మనం ఎదుగు పొందుకు లేకుండా ఉండేదానికంటే పంటలు మార్పిడి చేసుకునే మన కుటుంబాన్ని దానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈరోజు మన కలెక్టర్ గారు మన దగ్గర తీసుకొచ్చి ప్రథమోత్సవం చేసిన దానికి కలెక్టర్ గారికి ప్రత్యేకంగా తెలియజేస్తూ ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో సూపర్ సిక్స్ పథకం ప్రతి ఒక్కటి కూడా నిర్వహిస్తాము

వేదో వారి వారు వేద చెప్పిన ఎన్నికల్లో అయిపోయిందో సరిపోయిందనుకోమంత్రి గారు కాదు కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గతంలో ప్రభుత్వాన్ని ఎలాంటి ఎదురు ముందు లేకుండా రాష్ట్ర అభివృద్ధి లేకుండా ఏవో సంపాదన కోసమే ప్రభుత్వాన్ని ఇచ్చేసి తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఎదుర్కొన్న ఈరోజు ఈ రోజు పథకాల నేపథ్యంలో వస్తాడని కాబట్టి మరిచేసి ఎవరు మంచి చేస్తున్నారు ఎవరో ప్రజలు నష్టం చేసే ప్రభుత్వం లేదని ఆలోచించండి మా ప్రభుత్వం ఎప్పటికీ కూడా నిరంతరము మా ముఖ్యమంత్రి గారు పదహారు గంటలు చేస్తారు రెండు ముఖ్యమంత్రి కాబట్టి ఎవరైతే ఈ రోజు కలిసి నిరంతరము పర్యటన చేసి

మీరు ప్రేమార్పించి మాట్లాడాలి కాబట్టి మనసు నుంచి నాయకుడు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం తీసుకొని పోవాలని నిరంతాము తపనపడి మన ముఖ్యమంత్రి గారిని గుర్తుపెట్టుకుని ఇంకా కొంతకాలంలో ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆలోచనతో మనం మన దుష్పరంగా మనం అందరం ముందుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఇందాక మనం నిలుసిన దర్శిలో

చర్ మారండి ఎన్నో రకాల పాత పొట్టలు అనే మారలేను కొత్త కొత్త పొట్టలు చూస్తున్నాను మారండి మారిన దానివల్ల ఈ ఊరిలో వచ్చే లాభం కంటే ఆర్టికల్చర్ ఏ మాత్రం కూడా తక్కువ కాదు కొన్ని పదుల సంఖ్య ఎక్కువగానే లాభం వస్తుంది ఆలోచించేసి నిజానికి వచ్చిన మన కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్ మా వత లభించే వైద్య సేవలు పక్షవాతం ఫిట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వనకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంలో జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛవ్యాధి పరీక్ష వీడియో మూర్ఛవ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్